Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జపాన్లో చిన్న చిన్నగా అలజడి మొదలవుతోంది. జపాన్ నాశనం అవబోతోందని ఇప్పటికే కొన్ని ఊహాగానాలు ఉన్నాయి. పెను విధ్వంసం అని జపాన్ బాబా వాంగా చెప్పినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇప్పటికే జూన్ 21 నుంచి 900కు పైగా భూకంపాలు వచ్చాయి. గడిచిన 48 గంటలుగా జపాన్ దీవుల్లో ప్రకంపనలు మొదలవుతున్నాయి. ఏ క్షణం ఏం జరుగుతుందో అనే ఉత్కంఠ ప్రజల్లో కనిపిస్తోంది. జపాన్ వైపు పర్యాటకులు అస్సలు కన్నెత్తి చూడటం లేదు. ప్రపంచం చూపు మొత్తం ఇప్పుడు జపాన్ వైపే కనిపిస్తుంది. భూకంపం వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటూ సైంటిస్టులు కూడా, అక్కడ ప్రభుత్వం కూడా, అధికార యంత్రాంగం కూడా చాలా నిశితంగా గమనిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జూన్ 5 ప్రపంచం మొత్తం ఇప్పుడు ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే వచ్చింది. జపాన్లో పెను విధ్వంసం వస్తుందని బాబా వంగా చెప్పడంతో అసలు ఏం జరుగుతుందని ప్రపంచం మొత్తం కూడా తమ పనులన్నీ ఆపు చేసుకుని చాలా క్లీన్గా, క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జపాన్ భయంతో వణికిపోతోంది. ఏ క్షణం అసలు ఏం జరుగుతుంది, అసలు ఏ క్షణం ఎలాంటి పరిస్థితి ఉంటుందని ఒక ఆందోళన వాళ్ళలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎటు నుంచి ప్రళయం ముంచుకొస్తుందో అని జపాన్లో ఒక టెన్షన్ కనిపిస్తోంది. జూన్ 21 నుంచి 900కు పైగా భూకంపాలు గడిచిన 48 గంటలుగా జపాన్ దీవుల్లో ప్రకంపనలు సంభవించడంతో రియో తాత్సుకి చెప్పినట్టు సునామీ తప్పదా అనే ఉత్కంఠ కనిపిస్తోంది. ఈ నెల 3వ తారీఖున టొకారా దీవుల్లో 5.5 తీవ్రతతో వచ్చిన భూకంపం ఈ ఊహాగానాలకు మరింత ఊతమిచ్చినట్లుగా కనిపిస్తోంది. ఆ దేశంలో ఎలాంటి విధ్వంసం జరుగుతుందన్న ఒక భయం మాత్రం చాలా మందిలో కనిపిస్తుంది. పర్యాటకులు అయితే అసలు అటువైపు కన్నెత్తి చూడటం లేదు. పర్యాటకులు వాళ్ళు చేసుకున్నటువంటి విమాన బుకింగ్లు కూడా పూర్తిగా క్యాన్సిల్ చేసుకున్నారంటే వాళ్ళలో ఎలాంటి భయం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. రియో తాత్సుకి బలంగా విశ్వసించే జపనీయులు సునామీ వస్తుందనేటువంటి ఒక భావనతో పూర్తిగా వాళ్ళలో చాలా భయం అనేది ఉంది. సోషల్ మీడియాలో ఈ ప్రచారం సునామీ కంటే ఎక్కువగా విజృంభిస్తోంది. ప్రపంచ యూట్యూబ్ ఛానల్స్ జపాన్ సునామీ మీదే తీవ్రంగా చర్చలు చేస్తున్నటువంటి పరిస్థితి. చైనీస్, వియత్నాం, థాయ్ భాషల్లో కూడా ఇలాంటి వీడియోలు వ్యాప్తి చెందాయి. జపాన్ వైపు అక్కడికి ప్రజలు, అక్కడ ఉన్నవాళ్లే బయట ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. బయట నుంచి ఒక్కళ్ళు కూడా జపాన్కి ఇప్పుడు రావట్లేదు. అక్కడ ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తోంది, మా దేశం యొక్క పర్యాటకం 83% కుదేలైపోయింది, ఎవరు కూడా జపాన్ రావటానికి సాహసించట్లేదు, అలాంటివేమీ నమ్మొద్దు. ఈ బాబాలు చాలామంది చాలా రాస్తూ ఉంటారు, చెప్తుంటారు, వాటిని వేటిని నమ్మకండి అని చెప్పినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఆ భయం కనిపిస్తుంది. బయట దేశం నుంచి వచ్చే పర్యాటకులకు కూడా ఆ భయం అనేది చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే చేసుకున్నటువంటి ఆ విమాన బుకింగ్లు కూడా పూర్తిగా క్యాన్సిల్ చేసుకున్నారంటే ఎంత భయానకమైనటువంటి పరిస్థితి ఉందో తెలుసు. ఎందుకంటే గతంలో చెప్పిన జోస్యాలు 100కు 100% నిజమయ్యాయి. ఇక్కడ మీరు స్క్రీన్లో చూస్తున్నారు, 2011లో జపాన్లో ఎలాంటి భూకంపం వచ్చింది, ఎలాంటి సునామీ వచ్చింది, పూర్తిగా నగరాలని ఏ విధంగా లోపలికి సముద్రపు నీరు చొచ్చుకొని వచ్చిందో, భూ ప్రకంపనలు ఏ విధంగా జరిగాయో చాలా స్పష్టంగా ఆ విజువల్స్ కనిపిస్తున్నాయి. మళ్ళీ అలాంటి ఉపద్రవం ముంచుకొస్తే ఏంటి మా పరిస్థితి అనుకుంటూ అక్కడి జనం భయంతో గజగజ వణుకుతున్నారు. ఇప్పుడు జపాన్లో ప్రస్తుత పరిస్థితి ఏంటి? జపాన్లోని టొకారా దీవుల్లో భూ ప్రకంపనల అలజడి మొదలైనట్టుగా సమాచారం వస్తుంది. అక్కడ గత కొన్ని వారాలుగా అలజడి కనిపిస్తూనే ఉంది. గత 2 వారాల్లో చూసుకుంటే 900కు పైగా భూ ప్రకంపనలు వచ్చాయంటే పరిస్థితి అక్కడ ఈ బాబా వాంగా చెప్పిన దానికి, రియో తేత్సుకి చెప్పిన దానికి సమీపంగా జరుగుతున్న పరిస్థితి ఏమైనా ఉందా? ఎందుకంటే అలజడులు కొనసాగుతూనే ఉన్నాయి, దీవుల్లో ప్రకంపనలు కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ఇవి అక్కడ సాధారణమే అని చెప్తున్నప్పటికీ ఇది కొట్టి పారేయలేం, ఏమైనా జరగచ్చు, ఎలాంటి ఉపద్రవమైనా ముంచుకు రావచ్చు అని ఒక సమాచారం అయితే వస్తుంది. పూర్తిగా ప్రపంచం మొత్తం జపాన్ వైపే చూస్తున్నారు. జపాన్లో పూర్తిగా రిక్టర్ స్కేల్స్ చాలా యాక్టివ్గా ఉంచినటువంటి పరిస్థితి. ఏ మూలన ఏం జరగబోతుంది, ఏ మూలన ఏ దీవుల్లో ఎలాంటి ప్రకంపనలు వస్తాయన్నది కూడా శాస్త్రవేత్తలు కూడా నిశితంగా గమనిస్తున్నారు. ఎందుకంటే రియో తాత్సుకి గతంలో పుస్తకంలో రాసినట్టుగా ఏది 2011లో సునామీ కావచ్చు, తర్వాత కరోనాకి సంబంధించినటువంటి మహమ్మారి కూడా వస్తుంది అని చెప్పడం కావచ్చు, ప్రిన్సెస్ డయానా మృతికి సంబంధించి చెప్పడం కావచ్చు, ఇవన్నీ చాలా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పినటువంటి పరిస్థితి. ఈ 2011 ఏదైతే సునామీ ఉందో అది కూడా నెలతో సహా చెప్పడం, మార్చి నెల అని చెప్పడం, ఇది మొత్తం కూడా ఇది నిజమయ్యే పరిస్థితి ఏమైనా ఉంటుందా అన్న ఒక ఆందోళన, భయం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. జూలై 5 5 అన్నారు, జూలై 5 వచ్చేసింది. ఈరోజు ఉదయం నుంచి అక్కడి టొకారా దీవుల్లో మళ్ళీ మెల్లగా అలజడి మొదలవుతుంది. 2 వారాల నుంచి ఉంది, కానీ ఈరోజు ఉదయం నుంచి జపాన్లో ఆ టొకారా దీవుల్లో అలజడి కొంత యాక్టివ్ మోడ్లోకి వెళ్ళినట్టుగా అక్కడ స్థానిక ప్రజానీకం చెప్తున్నారు. ఇళ్లలో నుంచి బయటకు వచ్చి బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఒక్కరోజు గడిస్తే చాలు, ఎందుకంటే వాంగా బాబా చెప్పినట్టుగా ఈ ఒక్కరోజు గడిస్తే ఈ ప్రాణాలు దక్కించుకుంటే చాలు అని అక్కడ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, ఆ పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా భయంతో కాలం గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో చూస్తూ ఉన్నాం, అందరూ కూడా చాలా నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఏ చిన్న ప్రకంపన వచ్చినా సరే ఇది జూలై 5 డిజాస్టర్కి సంకేతమా, దానివైపే అడుగులు పడుతున్నాయా అన్న భయం కూడా చాలా స్పష్టంగా అక్కడ ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. రియో తాత్సుకి బొమ్మల రూపంలో రాస్తారు, కామిక్ డయాగ్రామ్స్ లాగా గీస్తూ ఉంటారు. తనకు కలలో వచ్చినటువంటివి నిజమవుతున్నాయి. మొదటగా ఏవైతే చెప్పారో అందరూ లైట్ తీసుకున్నారు, కొట్టిపడేశారు. నాకు కలలో ఏదైతే కనిపిస్తుందో, ఏదైతే జరుగుతుందో కొన్ని సంవత్సరాలకు అది నిజమవుతోంది. కాబట్టి నాకు వచ్చిన కళని వచ్చినట్టుగా నా మైండ్లో మెదిలిన ప్రతి దాన్ని కూడా ఆమె డయాగ్రామ్ రూపంలో, ఒక బొమ్మ రూపంలో గీస్తూ ఉంటారు, రాస్తూ ఉంటారు, ఆ పుస్తకం భద్రపరుస్తూ ఉంటారు. ఈ పుస్తకంలో అనేక భవిష్యత్ అంశాల గురించి ఉన్నాయి. ఇప్పుడు 2025 సంవత్సరం జూలై 5న ఆమె చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే, ఫిలిప్పీన్స్ అలాగే మధ్య పసిఫిక్ మహాసముద్రంలో మధ్యన నీటి అడుగు భాగాన ఒక బలమైనటువంటి విస్ఫోటనం జరగబోతోంది. సముద్రపు అంచున సముద్ర గర్భంలో ఒక అతిపెద్ద చీలిక రాబోతోంది. అగ్నిపర్వతం విస్ఫోటనం లాంటి ఒక బద్దలయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అది జూలై 5, 2025. దీని ప్రభావంతో అతిపెద్ద సునామీ రాబోతోంది. జపాన్ను అతలాకుతలం చేయబోతోంది. జపాన్ ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. లక్షలాదిగా జనం ప్రభావితమయ్యేటువంటి అవకాశం ఉంది. 2011లో ఏదైతే వచ్చిందో, 2011లో అతిపెద్ద భూకంపం జపాన్ను అతలాకుతలం చేసిందో దానికి మించి 3 రెట్లు అధికంగా ఈసారి జూలై 5న రాబోతుందని చెప్పి ఆ పుస్తకంలో చాలా స్పష్టంగా రాసి ఉంది. ఎప్పుడైతే జూలై మొదలైందో 2025 సంవత్సరం, అప్పటి నుంచి కూడా ఇది పూర్తిగా యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోయింది. ప్రపంచ మీడియా మొత్తం కూడా జపాన్ కేంద్రీకృతమై పూర్తి స్థాయిలో దాని మీదే ప్రత్యేక కథనాలు రాయటం ప్రారంభించారు. జూలై 1 నుంచి మనం చూస్తున్నాం, జపాన్లో ఉన్నటువంటి టొకారా దీవుల్లో 900 సార్లు భూమి కంపించింది. ఈ జూలై 5 రానే వచ్చింది. జూలై 5 ఉదయం నుంచి కూడా టొకారా దీవుల్లో కొంత యాక్టివ్ మోడ్లో భూ పలకలు అనేది కంపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇదే ఆందోళన ప్రస్తుతం కనిపిస్తోంది. పర్యాటకులు చాలా స్పష్టంగా ఎవరైతే బుకింగ్స్ క్యాన్సిల్ చేసుకున్నారో జపాన్కి వెళ్ళటానికి, జపాన్కి పర్యాటక రంగానికి వాళ్ళు ఊతమిచ్చే విధంగా ఎవరైతే వెళ్తూ ఉంటారో వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు. ఈ టొకారా దీవుల్లో భూ ప్రకంపనలు వస్తున్నాయి, మేము బాబా వంగ ఏదైతే చెప్పారో దాన్ని నమ్ముతా ఉన్నాం, గతంలో జరిగినాయి కాబట్టి అందుకే మేము టికెట్స్ కూడా క్యాన్సిల్ చేసుకున్నాం, అందుకే జపాన్లో పర్యటనని మేము వాయిదా వేసుకున్నాం, అవసరమైతే ఆగస్టులో పోతాం, లేదంటే సెప్టెంబర్లో పోతాం, అంతేగాని అనుమానం ఉన్న చోట ఎందుకు పోవాలి, ఎందుకు మేము జపాన్లో ఆ సముద్ర గర్భంలో మేము ఎందుకు సమాధి కావాలి అంటూ సోషల్ మీడియాలో ప్రస్తుతం వాళ్ళందరూ కూడా పోస్టులు పెడుతున్న పరిస్థితి. కానీ జపాన్లో ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, అధికార యంత్రం కావచ్చు, చాలా స్పష్టంగా చెప్తున్నారు, వీటన్నిటినీ కొట్టిపడేయండి. జపాన్లో ఇక్కడ ఈ చిన్నపాటి ప్రకంపనలు అనేవి సాధారణంగా వస్తూనే ఉంటాయి, దాన్ని బాబా వంగాతో పోల్చి ఆమె ఈరోజు చెప్పింది కదా అని చెప్పి మీరు మీ పనులను వాయిదా వేసుకుంటే మీరే నష్టపోతారు, ఇక్కడ ఎలాంటి పరిస్థితి లేదు. ఇప్పటికే టొకారా దీవుల్లో ఉన్నటువంటి ప్రకంపనలకు సంబంధించి కూడా మేము చాలా జాగ్రత్తలు తీసుకున్నాము. ఆ దీవుల్లో జనం చాలా తక్కువ మంది ఉంటారు, వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి ఏర్పాట్లు చేసాం, వాటికి పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరు భయాందోళన చెందొద్దు, ఎవరు కూడా భయం కావద్దు, లోను కావద్దు అని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా అక్కడి స్థానిక ప్రజానీకం ఈరోజు ఉదయం నుంచి కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో విల్లాల్లో ఉన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా తమ ఇళ్లను ఖాళీ చేసి కొంత సురక్షిత ప్రదేశాలకు వెళ్తూ ఉన్నారు. బలమైనటువంటి కాంక్రీట్ గోడలు లేని ప్రదేశాలకు వెళ్తూ ఉన్నారు. ఒక్కసారిగా ఒక్క ఉదుటున ఏమైనా అతిపెద్ద భూకంపం వస్తే బిల్డింగులు బిల్డింగులు పడిపోయే పరిస్థితి ఉంటుంది. మనం చూసాం బ్యాంకాక్ ప్రాంతాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో కూడా మనం చూసాం. కాబట్టి ప్రాణాలు మీదకి తెచ్చుకోవటం ఎందుకు అని చాలామంది అక్కడ స్థానిక ప్రజానీకం అక్కడ సువిశాల ప్రదేశాల్లోకి వెళ్తున్నారు, ఓపెన్ ప్లేసెస్లోకి వెళ్తున్నారు, తమ ప్రాణాలను కాపాడుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ జూలై 5 గడిస్తే మా ప్రాణాలు మేము దక్కించుకుంటున్నట్టే అని చెప్పి చాలామంది భావిస్తున్నారు. ఈరోజు ఉదయం నుంచి జపాన్లో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు, ప్రస్తుత పరిస్థితులు ఏంటి అంటే చిన్నపాటి ప్రకంపనలు అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు చిన్న చిన్న ప్రకంపనలు, కార్లు ఎట్లా ఊగుతున్నాయో, బిల్డింగ్స్ ఎట్లా షేక్ అవుతున్నాయో కూడా మనం చూస్తూ ఉన్నాం. రియోతాత్సికి పుస్తకంలో జూలై 5 అని చెప్పి చాలా స్పష్టంగా నమోదైనటువంటి నేపథ్యంలో ఇక్కడ మీరు రైట్ సైడ్ బాక్స్లో పాత విజువల్ చూస్తున్నారు. 2011లో వచ్చినటువంటి అతిపెద్ద భూకంపానికి సంబంధించినటువంటి దృశ్యం మీరు చూస్తూ ఉన్నారు. భూకంపానికి అక్కడ ఆఫీసులు ఏ విధంగా వణికిపోయాయో మీరు చూస్తూ ఉన్నారు. ఈ రోజు ఉదయం నుంచి అంత యాక్టివ్ మోడ్లో లేకపోయినా కొద్దిపాటి ప్రకంపనలు అక్కడ టొకారా దీవుల్లో కావచ్చు, మిగతా దీవుల్లో కొనసాగుతూనే ఉన్నాయి. మరి ఈ సాయంత్రం వరకు గడిస్తే చాలు, ఈ సాయంత్రం వరకు ఎలాంటి అలజడి ప్రకంపనలు రాకుండా ఉంటే చాలు అంటూ అక్కడి దేవుణ్ణి మొక్కుకుంటున్నారంటే పరిస్థితి కొంత ఆందోళనకరంగా ఉందనేది చెప్పక తప్పదు. సో ప్రభుత్వం మాత్రం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము, ఎక్కడ చిన్నపాటి అలజడి జరిగినా ప్రజల్ని కాపాడేందుకు అధికార యంత్రాంగం శాయశక్తులా కృషి చేస్తుంది. ఆ బాబా వంగ చెప్పిన మాటల్ని అంతగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి అని వారు చెప్తా ఉన్నారు.